గత 3 రోజుల నుండి ఏలూరులో జరుగుతున్న రైతు కూలీ సంఘ రాష్ట్ర మహాసభల్లో చివరి రోజు ప్రతినిధుల సభ జరిగింది. ఈ సభలో రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు సింహాద్రి ఝాన్సీ మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం ప్రారంభమై 2 దశాబ్దాలు గడిచినప్పటికీ ప్రాజెక్టులో సర్వస్వం కోల్పోయిన లక్షలాది మంది గిరిజనేతర పేద ప్రజలకు నేటికీ న్యాయం జరగలేదని, పునరావాస కాలనీలో నిర్వాసితుల జీవనోపాధి కోల్పోయి వలస కూలీలుగా దుర్భర పరిస్థితుల్లో బ్రతుకుతున్నారని, కావున తక్షణమే మొదటి ప్రాధాన్యతగా నిర్వాసితులకు ఆర్ఆర్ ప్యాకేజీ చెల్లించాలని, భూమికి భూమి కొనుగోలు చేసి ఇచ్చేందుకు ప్రభుత్వం గిరిజనులతో చేసుకున్న ఒప్పందం అమలు చేయాలని, పునరావాస సమస్యలను పూర్తిగా పరిష్కారం చేసిన తర్వాతనే ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. పునరావాస నిర్వాసితులకు భిక్ష కాదని, అది ప్రజాస్వామిక హక్కని, దానిని సాధించుకోవడానికి గిరిజన రైతు కూలీ ప్రజలంతా ఐక్యంగా పోరాడాలని అన్నారు. ఇంకా ఈ సభలో ఏఐకేఎంఎస్ జాతీయ నాయకులు శంభు మహతో, గుణాలన్ మాట్లాడారు. ప్రజా సంఘాల నాయకులు ఏఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు గణేష్ పండా, స్త్రీ విముక్తి సంఘటన రాష్ట్ర కార్యదర్శి ఎం లక్ష్మి, జనసాహితీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి అరుణ, నవయువ సమాఖ్య రాష్ట్ర నాయకులు ఎన్ భాస్కర్, పీడీఎస్ఓ రాష్ట్ర కోశాధికారి ఎల్ భాను సందేశాలిచ్చారు.
పునరావాసం కల్పించాలని, మూడోది విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి దాంట్లో దాని ప్రైవేటైజేషన్ ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కొత్త పాలకులు ఆపివేసి, అదేవిధంగా మరిన్ని అగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్ని అభివృద్ధి చేసి గ్రామీణంలో ఉండేటువంటి యువతని వలసలకు వెళ్ళనీయకుండా అరికడుతూ ఆ విధమైనటువంటి ముఖ్యమైనటువంటి మౌలికమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ కొత్త ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మా మహాసభలో ముఖ్యమైనటువంటి తీర్మానాలు చేశాం.
धीरे धीरे पूरे देश के ऊपर, किसानों के ऊपर, मजदूरों के ऊपर, छात्र नौजवानों के ऊपर हमला बढ़ता जा रहा है और जितनी भी सरकारें बनती है वह आश्वासन तो देती है किसानों को भी, मजदूरों को भी, लेकिन उसका कोई लाभ कभी भी आज तक उनको नहीं मिल पाया।
ఇది ఏ ప్రభుత్వం వచ్చినా పునరావాసం గురించి, గిరిజనుల గురించి పట్టించుకునే పరిస్థితులు లేదు. గతంలో కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్టు మొత్తం మేమే బాధ్యత అని చెప్పి ప్రకటించిన తర్వాత ఈ రోజుకి కూడా పునరావాసం అనేటువంటిది 20% కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి కానీ ఆ నిధులు కేటాయించి వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. వాళ్ళ ముంపు గురవుతున్నటువంటి ఆదివాసీలందరూ తలో చెట్టు పుట్టుకో పట్టుకొని వలస వెళ్ళిపోయే పరిస్థితుల్లో ఉన్నారు. అదేవిధంగా ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల్లో సాగుతున్నటువంటి మా ఉద్యమాలను సమీక్షించుకొని భవిష్యత్తులో రైతాంగ సమస్యల మీద, ఆదివాసీ సమస్యల మీద ఉద్యమించడానికి ఈ మహాసభలో మూడో రోజు చర్చలు జరుగుతాయి. ఈరోజు సాయంత్రంలో కొత్త కమిటీని ఎన్నుకుంటాం. మా డిమాండ్స్ అన్ని, మా పోరాట డిమాండ్స్ అన్ని మొత్తం తీర్మానాలు చేసి ప్రెస్కి విడుదల చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
రెండు కాళ్ళు రెండు చేతులతోటి వాళ్ళ జీవన పరిస్థితులు ఉంటున్నాయి తప్ప వాళ్ళు పూర్తిగా ఈ రోజు కూడా ఇవ్వలేదు. వీటికి సంబంధించింది కూడా ఇప్పుడు మళ్ళీ మేము R&R officer దగ్గరికి కానీ, కలెక్టర్ల దగ్గరికి కానీ, ఆర్డీఓ ఎంఆర్ఓ దగ్గరికి నిరంతరం తిరుగుతూనే ఉన్నాం తప్ప ఇప్పుడు పరిష్కారం కాలేదు. ఈ విధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి జీవన పరిస్థితులు ఉన్నాయి.
ఇప్పటికింకా ఆ కోనిల్లో కూడా కనీసము ఎవరమైతే మేము ఇండ్లు మొత్తం కోల్పోయి, భూమి కోల్పోయి, అన్ని కోల్పోయి వచ్చిన తర్వాత ఇప్పుడున్న కోనిల్లో వారు కట్టిన ఒకటి కోనిల్లో కూడా విపరీతమైన మంచినీళ్ళ ఎద్దడి ఉంది. కనీసం ఇప్పుడు తిండి ఏమి లేని పరిస్థితుల్లో కూడా తెల్లారితే ఏ పూట ఎలా గడవాలి, ఈ రోజు ఎలాగ బతకాలన్న పరిస్థితుల్లో మేము ఎదురు చూస్తా ఉన్నాము. ఎందుకంటే అక్కడ మా అడవు ఉండేది, భూమి ఉండేది, ఎటువంటి భూమి లేని పరిస్థితుల్లో ఈ బతుకు మేము బతకవలసి వస్తుంది. ఇది మా పోలవరం నిర్వాసితుల బాధ.
నా పేరు రాంబాబు, ఏజెన్సీ గిరిజన సంఘం నాయకుడు. ఈరోజు పోలవరం ప్రాజెక్టు కట్టి పోలవరం నిరాశ్రితుల్ని కనీసం ఏమి పట్టించుకోకుండా ఈ పాలకులు కనీసం వాళ్ళు పోలవరం ప్రాజెక్టుకి శాఖం చేసినప్పుడు కూడా ఈరోజు కూడా ఈ పాలకులు వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవవేతాన్ని ఇవ్వకుండా మోసం చేసుకుంటూ తిరుగుతున్నారు. గిరిజనులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వమైనా గుర్తించి వీళ్ళకి తగిన న్యాయం చేయాలని కోరుతున్నాం.